చెప్తాను, చెప్పు, ఏమన్నా అనిపిస్తే చెప్పు, పర్లేదు.
నా మనోభావాలు దెబ్బతిన్నాయి అక్క, నిజంగా చాలా హర్ట్ చేస్తున్నాడు.
బావ మనోభావాలు దెబ్బతిన్నాయే.
చెప్పు.
మరి నీకోసం ఏడుస్తే నువ్వే వేరే కలుస్తావా?
అనమాట.
మస్తు తాగుతున్నావు, మస్తు తాగుతున్నావు.
నాకు కూడా తాపిస్తున్నావు కదా.
ఫోన్ ఇట్లా ఫోన్ చేస్తారా? ఫోన్ చేయగానే ఇట్లా లిఫ్ట్ చేసి ఆ, జై శ్రీరామ్ చెప్పుర్రంట.
రామనామమే తలపంత, ప్రేమధామమే మనసంత, ఆశ్రమ
చీరల కింద, బట్టల కింద.
దెంగి పెట్ట ఎవరు మళ్ళీ అది అడగరా ఎవరు?
ఆ, మరి కర ఇగో పైసలు దాసపెట్టద్దు.
పూత పూత పైసలన్నీ పట్టుకపోతావారా, పెట్టుకున్నవన్నీ నువ్వు కట్టుకపోతావారా.
మాల మాల ఉన్నప్పుడు ఏ అమ్మాయిని గెలకడు, ఏ అమ్మాయి మెసేజ్ చేయదు, ఏ అమ్మాయికి ఛాన్స్ అంటే మాట్లాడే ఛాన్స్
అడుగుతప్పుడే చెయ్యడు, ఇంకేంది అని.
So guys welcome to A channel నాకు తెలియదు గైస్, ఎందుకంటే కొంచెం బాధాకరమైన వీడియో అన్నమాట ఇది. ఏ నువ్వు ఎందుకే మన బర్త్డే వీడియోలో నెక్స్ట్ వీడియోలో లేరు. మేము వీడియో అని చెప్పి పబ్లిక్ ఇది చేస్తే మీరు మొట్ట వీడియో కొట్టలేరు.
లేదక్క, ఇట్లా వీడియో ఆన్ చేసిన, వీడియో ఆన్ చేయగానే సీరియస్ అయ్యిండు. ఇంకా ఊకే నేనే ఏం పడతా ఊకే మనిషి వెనక అలా అలా, అందుకే నాకు కూడా ఏడుపు వచ్చి ఇంకా
మొహం చూడు గైస్ ఎట్లయితే మొట్ట అయిపోయింది. నిన్నటి సరిగ్గా ఫుడ్ లేదు, ఏం లేదు. వీడియో కొడతావా కొట్టావా, మాట్లాడతాడా మాట్లాడా, ఈసారి పెద్ద గొడవ అయ్యేటట్టుంది అని చెప్పేసి ఓవర్ యాటిట్యూడ్ చూపించి వీడియోలోకి రావంటే నేను దయ్యంలా ఉన్నా, నా మొహం బాగాలేదు, పీక్ అయింది, లౌడ్ అలాస్కా అని చెప్తుంది గైస్. మ్యాటర్ ఏంటంటే వీళ్ళ పక్కన పెడితే వీళ్ళది ఏమో సెట్ అయితే సెట్ కదా నాకు తెలియదు. ఇంకా నేను భూమితో మాట్లాడలే, వాడికి ఫుల్ మోషన్స్ అంట నిజంగా.
చీ చీ చీరతో పేచి ఆపినా ఆగునా.
ఫోన్ చేస్తే ఏమో ఏమో అన్నాడు.
అట్లనే పట్టాలి, తప్పులేదు, నన్ను తిడుతున్నాను ఊకే.
సో గాయస్ ఈరోజు ఏంటి మ్యాటర్ అంటే సాయి గాడు ఇంకా ఫోర్ డేసే ఉంటాడు. వాడు ప్రతి ఇయర్ ఖచ్చితంగా మాలేస్తాడని మీకు తెలుసు. మాల టైం దగ్గరకు వచ్చేసింది. ఇంకా వాడు మాతో three or two or three డేసే ఉంటాడు. సో అందుకే ఈరోజు ఇంటికి పిలిచినా నాకు మంచిగా అనిపిస్తలేదు, అరే రారా అని చెప్తే మళ్ళీ పోతే అన్ని అరే తొరే అని వెళ్ళడానికి ఉండదు, వీడియోలలో కూడా పట్టుకోవడానికి ఉండదు, ప్లస్ ఇంకోటి రీల్స్ ఉండవు, ఏముండవు. మా మధ్యలో ఉన్న బాండింగ్ కూడా కొంచెం ఎంతకైనా కొంచెం చాలా ఈసారి ఎక్కువ డేస్ వేస్తున్నాడు, ట్వంటీ వన్ అనుకుంటా. అలా ప్రతి ఇయర్ ఒక ఒక తక్కువ వేస్తుండే, ఈసారి ఎక్కువ వేస్తున్నాడు. సన రియాక్షన్స్ వీళ్ళ రియాక్షన్స్ ఏదో తెలుసుకుందాం. ఇలా ఈమె ఇంట్రో మాత్రం మంది, ఎందుకంటే గైస్ ఈమె మొహం ఇట్లా పెట్టుకుని డల్లుగా ఉంటుంది. ఎందుకు చెప్తాను చెప్పు, ఏమన్నా అనిపిస్తే చెప్పు, పర్లేదు.
నా మనోభావాలు దెబ్బతిన్నాయి అక్క, నిజంగా చాలా హర్ట్ చేస్తున్నాడు.
బావ మనోభావాలు దెబ్బతిన్నాయే.
ఈసారి నిజంగా
పాపం నిజంగా ఫీల్ అయింది. ఘోరంగా నిజంగా ఫీల్ అయింది గైస్. సారీ కూడా తీసి దింగి సైలెంట్గా పోయి ఇంట్లో రూమ్ లో కూర్చొని అవసరం లేదని చెప్పేసి అన్నది. నాకు అంత తెలియదు ఆ రోజు, నేను అంత పట్టించుకోలేదు. ఇప్పుడు వెళ్ళి మనలో పాపం సనా రియాక్షన్ ఏంటి, సనా ఎందుకు ఫీల్ అవుతుంది, ఫీల్ అవుతుంది, ఏడుస్తుంది ప్రతి ఇయర్ లాగా. నీలాగా ఏడవకుండా ఉంటారు అనుకుంటా అందరూ. నేను నేను కూడా ఏడుస్తాను తెలుసా సాయిగడి కోసం.
ఆ, నేనైతే ఏడవా, నేను ఏడిపిస్తా కానీ ఏడవ నేను.
అవునా, చూద్దామా?
చూద్దాం.
అవును కదా.
సరే,
సో గైస్ ఈ మాట గుర్తుపెట్టుకోండి. మళ్ళీ ఒకసారి చెప్పా.
నేను ఏడవాడు, ఏడిపిస్తా. ఓకే.
సరే, thank you guys. ఇప్పుడు వెళ్ళి మా తమ్ముడిని కలుద్దాం.
సాయి, చెప్పు, నువ్వు చెప్పు సాయి, నాకు ఇప్పుడు పిచ్చిలేస్తుంది.
హలో గైస్, వాట్సాప్ వాట్సాప్ మనం ఒక మంచి కెమెరామెన్తో వచ్చాం. చెప్పండి సనా గారు.
కాదే వీడే ఇది స్వామిలకి వెళ్తాడంట కదా, ట్వంటీ ఫిఫ్త్కి వెళ్ళిపోతా అంటుండే.
అవును ఇప్పుడు అదే చెప్పినాం కదా గాయ్, ఇప్పుడు ఏం చెప్పినామే, అదే బాధాకరమైన విషయం అని పబ్లిక్ చెప్తూనే వచ్చా.
కాదు థర్డ్కే ఫస్ట్ నేను అంటున్నా, ట్వంటీ ఎయిట్కి వెళ్ళిపోమమ్మ అంటే
వాడు చాలా మందిని కలవాలి, మళ్ళీ మళ్ళీ కలవలేడు. అక్కడ ఊర్లో మందిని మేనేజ్ చేయాలి.
ఏ,
చెప్పు.
మమ్మరే నీకోసం ఏడుస్తే నువ్వు పోయి వేరే కలుస్తావా?
నేను ఎందుకు కలుస్తామమ్మా?
ఏడుస్తుంది. లాస్ట్ టైం గుర్తుందా?
మరి
లాస్ట్ టైం గుర్తుందా సనా ఎట్లా ఏడుస్తుంది?
నేను ఎంత సఫర్ అయినా కదా లెవెల్ డేస్కి
బండి మీద వంగి ఏడుచుకుంటూ వచ్చింది. అయ్యయ్యో.
పాపం.
నువ్వు పోతున్నావు కన్నా, పోతున్నావు కన్నా, ఏం
ఎందుకు లవర్స్ అందరు ఇట్లా విడిపోతున్నారు మన ఎస్ఆర్ టీంలో?
ఏం విడిపోతలే ఆయన మాలకు.
విడిపోయినావు అక్క?
కానీ లాస్ట్ టైం అయినా లెవెన్ డేస్ సరే ఎట్లో అట్లా అయిపోతుంది అనుకున్నా, కానీ మళ్ళీ
ఈసారి ట్వంటీ వన్ డేస్ గైస్, వాడు ఉండదు ఫోర్ డేస్.
ఈసారి ట్వంటీ వన్ ఎక్కువ.
మాకు చాలా పనులు ఉన్నాయి, షాపింగ్ వీడియో అని, ఆడికి ఫుడ్ వీడియోలు అని, వాడిని అటు తిప్పే వీడియోలు అని, మళ్ళీ మళ్ళీ మాకు దొరకడు.
మళ్ళీ ఈ అందుకోసమే మేము ఇద్దరం కూర్చొని ఒకరోజు సిట్టింగ్ చేస్తున్నాం అనమాట.
మస్తు తాగుతున్నావు, మస్తు తాగుతున్నావు.
దెంగి తాగుదామా?
నాకు కూడా తాపిస్తున్నావు కదా
నెల రోజుల
ఎప్పుడు ఇదే పని ఉంటుందా గాయస్?
నెల రోజులు మందాగా సిగరెట్లు దాగా ఓళ్ళతో మాట్లాడా, ఓళ్ళతో టచ్లు ఉండా.
గాయస్. నిజంగా నాకు కూడా కాల్ చేయడు సార్, చేస్తాడు త్రీ టైమ్స్, తిన్నావా ఏం చేస్తున్నావు అంతే అంతే టూ టైమ్స్ ఇదే తిన్నావా ఏం చేస్తున్నావు, డబ్బులు కావాలంటే స్కానర్ పెట్టు అంతే, ఇంకా దాని తప్ప ఇంకేం మాట్లాడాడు
జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనాలి. లాస్ట్ టైం సరే ఎన్నిసార్లు తిట్టినావు, అరే సాయి అనబోతుంది, అరే సాయి అంటే అప్పుడు కొత్త ఫస్ట్ రిలేషన్ అన్నప్పుడు వాళ్ళు అరే సాయి అనబోతుంటే నీ అమ్మ ఏం మాట్లాడుతున్నావు స్వామి స్వామి అని చెప్పి సాగు
ఆడు. మళ్ళీ మెయింటైన్ చేయలేను ఆమె చేసి
అయ్యా దాని తర్వాత ఇక మేము పక్కన ఉండాలని కూడా జై శ్రీరామ్ అరే స్వామి అయ్యో స్వామి అని మాట్లాడు.
ఆయననే అన్నాడు ఇంకా జై శ్రీరామ్ అని, నేనే అనిపిస్తా జై శ్రీరామ్ అనాలిరా స్వామి అని చెప్పి.
అబ్బా
నాకు ఫోన్ ఇట్లా ఫోన్ చేస్తారా? ఫోన్ చేయగానే ఇట్లా లిఫ్ట్ చేసి "ఆ, జై శ్రీరామ్ చెప్పుర్రంట.
రామనామమే తలపంత, ప్రేమధామమే మనసంత, ఆశ్రమ.
సాయి లాస్ట్ ఇయర్ అందరు మరదలను కలిసి అందరికి ఒక మంచి
కలుద్దాం నాకు ఎవడని
అవునా అవునా
ఉంటారా కన్నా? ఫోన్ అంతా అన్నీ తెలుసు కదా కన్నా, ఉన్నారా?
నువ్వు కథలు దెంగకు ఉండరా? అంత ఫేమస్ సాయిబాబా అంటే ఎంత మందికి పిచ్చి తెలుసా?
నాకు కూడా టెన్ ఫిఫ్టీన్ మెంబర్స్.
ఉండనే నీ నీ మొడ్డలేదు ఎవడు అడిగిండు? మా తమ్ముడు స్టోరీ చెప్పన్నా.
కన్నా ఇట్లా చేసినా అనుకో, నేను నిజంగానే నాకు ఇంకా బాధ అనిపించి నేను చచ్చిపోతా చూడు వచ్చే వరకు, అర్థమైందా?
వచ్చేసరికి కదా, అరే
నిజంగానా?
నిజంగా నేను చచ్చిపోతా.
వచ్చిందిరా, thank you. అబ్బా ఏడు ఏడుగురు మరదలు జాగ్రత్తగా చూడి, ఎవరు మంచిగా నిష్టగా నిష్టగా ఎవరు ఉంటారు, ఎవరు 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 నిష్టగా ఉంటారో వాళ్ళు మాత్రం మా తమ్ముడికి సొంతం గుర్తుపెట్టుకోరు.
ఎవ్వరు రాదు అమ్మ పోకు అందరిని కొడతా వచ్చారు అందరిని. అవునారా?
ఎవరు
ఎవరు నిష్టగా మంచిగా ఉంటారో వాళ్ళు మాత్రం అందరికి టెస్ట్లు చేపిస్తారు.
నిష్టంగానా?
లవ్ టెస్ట్, ఎవరు ఎక్కువ మా తమ్ముడిని ప్రేమిస్తున్నారని హార్ట్ బీట్.
అంటే ఇప్పుడు నేను మంచిగా ఉంటానే అంటున్నాడు విజయ్.
నువ్వు మంచి ఉంటావు కన్నా, నువ్వు మంచి ఉంటావు.
కాదు మా తమ్ముడు అది ఫైవ్ డేస్ లో పోతాడు.
ఎందుకు రా అడ్వాన్స్ మాట్లాడుతున్నా?
ఏం పీకినావు
ఏం బిక్కినా తిప్పుతున్నా రోజు ఐదు వందలు పెట్టి మంది తెప్పిస్తున్నా రెండు బీర్లు.
నువ్వు కూడా ప్రియలా తయారైనవేందే, కనీసం మోషన్స్ అయినా టాబ్లెట్ కూడా పంపించలేరు ఆడికి.
నువ్వు తెప్పిస్తున్నావా?
బ్రో
ఎవరికి?
ఆడికి పంపించా?
నన్నెందుకు బ్రో మధ్యలో అవుతావు?
మీ ఫ్రెండ్షిప్ గుద్దని తెంగితే మో భువనేశ్వరికి మోషన్స్ అయినాయి తెలుసా?
యాక్చువల్లీ ఏమైంది తెలుసా, ఇప్పుడు అంటే ఈరోజు ట్వంటీ టూ కదా, twenty three twenty four twenty five three days వీనికి షాపింగ్ అన్ని తాగుడు మంది వింది అన్ని తినిపిద్దాం వీడికి. ట్వంటీ సిక్స్ మేము ఇద్దరం బయటికి వెళ్ళిపోతున్నాం, ట్వంటీ సెవెంత్ వీడి ఇంటికి వెళ్ళిపోతున్నాం అంతే.
మందోళ్ళు నువ్వెంత తెప్పిస్తున్నావు?
నీకెంత కావాలి చెప్పురా, తెప్పిస్తా.
నువ్వు నేను తాగుదాం అన్నావు కదా కన్నా, ఫస్ట్ టైం తాగిపిస్తా అన్నావు.
అట్టెట్ తాగుతావు బ్రో?
నాలుగు మొన్న రెండు రోజులు కవర్ చేసిన అనుకో.
ఎందుకు నీకు కూడా మోషన్స్ కావాలా?
నిన్న నాకు మోషన్స్ అవుతా అవుతాయి.
అబ్బా
టాయిలెట్ వస్తుంది, చికెన్ కాదు మటన్.
నాకు చికెన్ తింటే మోషన్స్ అవుతాయి. సారీ మటన్ తింటే మోషన్స్ అవుతాయి ఎక్కువ.
మటన్ ఓకే
ఇప్పుడు అవన్నీ ఎందుకురా నీకు?
కాదే కానీ సనా నీకొక నీకొక
అమ్మ నా నా బర్త్డేకి నేను ఏడుంటా తెలుసా?
అవును సాయి బర్త్డేకి మాలని ఉంటాడు.
వాడు మాల వేసుకొని మాల. అవును ఈడు పాపం ప్రతి బర్త్డేకి అట్లనే కదా.
లే
లేదు లాస్ట్ ఇయర్
లాస్ట్ టైం బర్త్డే
పోయినసారి లేనా
బొక్క పెట్టిండు కదా నాకు రెండు లక్షలు మీ తమ్ముడు, లక్ష ఇరవై వేలు పెట్టినా మీ తమ్ముడికి బర్త్డేకి.
మన రెక్కలు కాగా పద పద.
అసలు గైస్ నా దగ్గర అసలు రూపాయి ఉండదు. అలాంటిది నేనే GULLY PORIS నుండి సేవింగ్స్ నుండి తీసుకొని మరి నలభై వేలు పెట్టి ఫస్ట్ టైం గిఫ్ట్ ఇచ్చా
అయినా వీడు గాయస్ నేను చెప్తా, ఆ రోజు వీడు ఎంత రుబాబ్ చేసిండు తెలుసా నా మీద.
బండి కోసం. అవును మమ్మల్ని తిట్టిండు గాయస్. ఆ బండి ఇస్తే అట్లా అనలే ఆడు.
ఎంత బండి ఎందుకు తెచ్చిరా, వెర్ర కారు తేవాల్సిందంట కదా
మేము మా ఇద్దరికి ఒక బండి నచ్చింది, ఆ బండి మేము ఇద్దరం తీసుకుందాం, ఇది కంఫర్ట్గా ఉంటుంది, ఎక్కడికైనా పోయినా సనాకు కూడా కంఫర్ట్గా ఉంటుంది, కూర్చున్న వాళ్ళకి కంఫర్ట్గా ఉంటుంది అంటే ఎందుకు కొనిస్తారు నా మొడ్డలో గియకూరు గిఫ్ట్, నా మొడ్డలో గిఫ్ట్ అన్నాడు. దెబ్బకి ఇద్దరం ఇక ఇదిగా మొహం మొడ్డలో కూడా అక్క వాడికి నచ్చిందే ఇచ్చేద్దాం అక్క, మనం మళ్ళా వద్దక్క అని ఫీల్ అవుతుంది. వచ్చి నా పక్కకు వచ్చి రాక దెంగింది గైస్.
మరి. అదంటే ఒకటైతే ఎవరో వీడికి ఏమో అన్నారో నా మీద చూపించిన రోజు బర్త్డే రోజు నాతో మాట్లాడలేడు తెలుసా అసలు వీడు.
నువ్వు వేసావు మళ్ళీ అట్లా పనులు.
ఎర్రి పుక్సులు ఆడు.
నేను బర్త్డే ఈసారి బర్త్డేకి ఏం గిఫ్ట్ ఇస్తారు?
ఈసారి బర్త్డే గిఫ్ట్ లేదు ఏం లేదు.
సనా రెండు కిడ్నీలు దరఖాస్తుకి ఎడుతున్నా, ఒకటే కిడ్నీ ఒకటి.
రెండు కిడ్నీలు అంటే ఒక కొత్త కారు, ఒక ఇల్లు.
ఇంకా నా బర్త్డేకి ఏమైనా నీ మొహాన్ని ఎప్పుడైనా ఏమైనా ఇచ్చినావారా రోజుకి చాక్లెట్ తప్ప?
అవును అరే నిజం పాపం రా, ఎప్పుడన్నా సన్నబడ్డే రిషిగాడు తప్ప ఎవరు ఇవ్వలేరురా.
నేను పైసలు ఇచ్చి కొనుక్కోమంట అద్దు అని. అది ఏమో పిల్లలు చేస్తే కావచ్చు పైసలు అలా దాస పెడుతుంది చీరల కింద బట్టల కింద.
దెంగి పెట్ట ఎవరు మళ్ళీ అది అడగరా ఎవరు?
ఎవరు నువ్వే కదా.
మరి కర ఇగో పైసలు దాస పెట్టద్దు.
పోత పోత పైసలన్నీ అక్కపోతావారా, పెట్టుకున్నవన్నీ నువ్వు కట్టుకపోతావారా.
అరే నేను ఒక వస్తువు కొనుక్కుందామని దాపెట్టుకుంటారా? ఐదు వేలు ఇస్తే ఐదు వేల వస్తువు ఏమన్నా
పాపం రా, ఈసారి యాభై వేలు ఇచ్చే.
ఏ- ఏ- మూడో తారీఖు లక్ష రూపాయలు తీసుకోమన్నా.
ఇంకేం మళ్ళా చైన్ కొను.
ఆ మూడో తారీఖు లక్ష ఇచ్చిన తర్వాత ఈయన బర్త్డేకి ఇవ్వాలి, అందులోంచే కదా దిగాలి మళ్ళీ.
నాకు వద్దు బర్త్డే గిఫ్ట్ ఏమొద్దు నాకు ఈసారి.
నువ్వు అట్లా
ఆయన సాయిగాడికి బర్త్డేకి ఏ గిఫ్ట్ అడుగుతలేడు.
నిజంగా వద్దు, నాకు ఏమొద్దు.
సరే ఒక ఇత్తడి ఉంగరం కొను, నేను కూడా ఏం ఇనుపు ఇనుపు చెప్పు చెప్పు ఆ చెప్పు రా, పిసుకుతున్నావు
కానీ నేను మా విను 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 చెప్పుకో. ఇగో సాయిగాడు వెళ్ళిపోయి ఒక రోజు సాయిగాడికి మంచి గిఫ్ట్ ఇస్తున్నా నిజంగా.
ఏంది?
అంటే నేను గుర్తుకొచ్చినప్పుడు అలా గిఫ్ట్ చూసుకోవాలని చెప్పి.
ఏంది బాధ పెడుతున్నావు ఏంది?
ఏ లేదు లేదు, మంచి గిఫ్ట్ ఇస్తా. అంటే ఇప్పుడు చెప్పాలా సర్ప్రైజ్ కూడా మీకు?
ఆ, సరే చెప్పకలేమమ్మా నిజంగానే.
సరే సర్ప్రైజ్ ఏమొద్దు గైస్, నిజంగానే సాయి గాడు. అరే సాయి మిస్ అవుతావారా అందరినీ పోతే?
ఆ, ఆ ఎంజాయ్ అవన్నీ చిల్లర చిల్లర పనులు అన్నీ ఆ నెల రోజులు ఉన్నాయి.
నన్ను మా నన్ను మాత్రం మిస్ కావు కదరా.
ఏముండవు, ఫుడ్ టైంకి ఉంటుంది, లేచి పొద్దున్నే లేవాలి, లేచి స్నానం చేయాలి.
నాలుగంగానే
ఎట్లుంటది
నువ్వు అట్లా అనుకోవద్దురా, ట్వంటీ వన్ డేస్ ప్రశాంతంగా ఉంటున్నాను అనుకో.
నాలుగు వరకు నాలుగు రో నాలుగు నుంచి నాలుగు లోపు స్నా
అది భువిగాడి ఫీలింగ్. నువ్వు సాయిగడి మీద రుద్దుతున్నావు సార్, నువ్వు లేకపోతే వాడి ఫీలింగ్ నువ్వు అంతే చెప్తున్నావు.
నాలుగే లోపు స్నానం అయిపోవాలి.
అమ్మో అప్పుడే అంత సఫర్ అయితే మనం ఇంకా ఎంత కావాలన్నమాట. నాకేం లేదు చూడాలనిపించినప్పుడల్లా.
అప్పుడే సడా ఎట్లా ఏడుస్తుంది అక్కడ లిఫ్ట్ దగ్గర నుండి ఏడుస్తూ నాకు నవ్వు వస్తుంది అవి ఏడుస్తుంటే. అంటే నాకు బాధ ఉంటుంది కానీ ఎందుకైనా నాకు తెలుసు, నేను చిన్నప్పటి నుండి ఈ మాలలు అవన్నీ చూస్తున్నా కాబట్టి.
బాధ ఎందుకు బ్రో ఉంటది. ఆడు హిమాలయ హిమాలయస్ పోతున్నాడా?
అవునే, నువ్వు లైఫ్లో నువ్వు హ్యాపీగా ఫీల్ అవ్వాల్సింది ఏం తెలుసా? మాల మాల ఉన్నప్పుడు ఏ అమ్మాయిని గెలకడు, ఏ అమ్మాయి మెసేజ్ చేయదు, ఏ అమ్మాయికి ఛాన్స్ అంటే మాట్లాడే ఛాన్స్ ఉండదు.
ఆడు తప్పుడే చెయ్యడు ఇంకేంది కానీ.
అబ్బా
వీడు మాయగాడు, ఊహ కన్ననోడు, వీడి వరకు పడిన వాడు పైకి.
వెరీ గుడ్ వెరీ. అరే ఫస్ట్ టైం పెద్ద అబద్ధం చెప్పింది, పెద్ద అబద్ధం చెప్పింది.
మొన్ననే ఒక అమ్మాయికి పానీపూరి తినిపించిండు.
అరే అరే చెప్పు బయట చెప్పులు చూసినా దెంకుతే దొడలే.
కానీ చేస్తున్నా కన్నా నిజం చెప్పు. లేదు
అరే ఎంతమంది రా, నేను దొరకబట్టినా కదా.
అక్క, ఫ్రెండ్స్ అక్క, ఫ్రెండ్స్ తో కూడా మాట్లాడకపోతే అనుకుంటారు ఈడు ఈడు ఫేమస్ కాగానే యాటిట్యూడ్ చూపిస్తుండు సుల్లి అని అనుకుంటారు.
ఎన్నిసార్లు సనా నేను వదిలేస్తాను ఏడ్చిందిరా. చెప్పు సనా పబ్లిక్ కి
ఎవరితో మాట్లాడొద్దు ఇంకోసారి. ఈయనకెవ్వరు మెసేజ్ చేయకండి. వీరులో వీడు ఊరోలో అయినా సరే ఎవ్వరు చెయ్యరు మీకు.
చేయండి, ఎందుకు వేయద్దు చేయండి గైస్. మా తమ్ముడు అందరికి సొంతం
ఎందుకు చేయదు? వాళ్ళ ఇంట్లో తీసుకు చంపేస్తా,
కాదు కన్నా తప్పు కాదు. నీ ఫ్రెండ్స్తో నువ్వు మాట్లాడుతున్నా ఏమన్నా అంటున్నా
కాదు
చెప్పు తీసుకొని కొడతా. మా ఫ్రెండ్స్తో నేను ఎవరితో మాట్లాడతా అని చెప్తే అర్థమైందా?
అసలు సనకు అబ్బాయి ఫ్రెండ్సే లేరు
ఆహాన్ కూడా మాట్లాడాడు, వాడు కూడా మాట్లాడడం వదిలేసినాడు.
పాపం. ఆ ఫ్రెండ్షిప్ నన్ను వదులుకో.
తప్పు నా
నీదే తప్పు.
సరే రేపటి నుంచి ఏం వీడియోలు చెప్పు.
నేనే
రంజాన్ వీడియో ఉంది గైస్, హోలీ వీడియోలు ఉన్నాయి. వీడు ఎట్లా పోతాడు, ఏ టైంకి ఏం షాపింగ్ చేస్తాడు.
నా బ్రేకప్ వీడియో ఉంది.
కూడా ప్రియా కూడా వదిలి తెంగి పోతుందంట భువనేశ్వర్, అది కూడా వీడియోలు ఉన్నాయి.
వెళుతున్నా మౌనంగా వెళుతున్నా వెళ్ళాలని లే.
కన్నా పోతున్నావా ఇంకా?
ఉమ్.
అమ్మో నేను ఇరవై ఒక్క రోజు ఎవరిని తిట్టాలి, ఎవరిని కొట్టాలి, ఎవరికి ముద్దు పెట్టాలి చెప్పు కన్నా.
ఇక ఇప్పుడే పోయినట్టు ఈ అమ్మ
వాళ్ళు లేకున్నా సరే వీడియోలు అయితే
ఫోటో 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 ఫ్రేమ్లు ఉన్నాయి కదా రోజు.
సో గైస్ వాళ్ళు లేకున్నా సరే కంటిన్యూగా వీడియోలు వస్తాయి. కొంచెం ఈ మధ్యలో మా డిస్టర్బెన్సెస్ వల్ల వీడియోలు రాలేవు సరిగ్గా.
మళ్ళీ నా కుక్క పిల్లని కూడా నాతోనే తీసుకుపోతాను నేను.
ఆ, నేను ఏమైనా నాకు ఒక అందించుకొని చూడు.
కామెంట్లల్లో చంపేస్తున్నారు సాయి సన వీడియోలు, సాయి సన వీడియోలు ఎందుకు రావట్లేదు.
వస్తాయి ఇక్కడ నుంచి వస్తాయి.
అది ఒక
ఇప్పటి నుండి వాడు ఉన్నా లేకున్నా వాడితో వీడియోలు వస్తాయి, మేము వాడి దగ్గరికి వెళ్ళి వస్తాయి. ఎవ్రీథింగ్ వీడియోలు బ్లాగ్స్ GULLY PORIS reviews అయినా it's me అయినా గల్లీ పోరీస్ కంటిన్యూగా వీడియోస్ పడుతూనే ఉంటాయి. ఇట్లనే సపోర్ట్ చేయండి. ఏం కాలేదు, ఏం గొడవలు కాలేవు. అంటిల్ దాని వీడియో నచ్చినట్లయితే like, share, comment and subscribe to.
Subscribe to Gully Pori.